హాయ్ అందరికీ. ఇవాళ ఎర్లీ మార్నింగ్ మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక సో వీడితో ఈరోజు పని అంతా ఎట్లా చేసుకోవాలో, మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అవ్వడానికి కూడా కష్టం వీడు పడుకునేదాకా. నార్మల్గా 4:30 5కి అంతా లేస్తాడు, ఒక్కొక్కసారి అయితే 4కే లేస్తాడు, ఇంక పడుకోడు. ఇంకా ఇవాంశ అయితే నిద్రపోయాడా అండి. ఇంక ఇప్పుడు నేను ఇంట్లో కొంచెం చెత్త దోసుకోవాలి, పని ఏం లేదు. ఇంకా పాత్రలు కూడా కడిగేసాను. మా ఆయన చాలా అర్లీగా వెళ్ళారని చెప్పాను కదా, బాక్స్ కూడా ఏం వద్దని చెప్పారు. సో ఇంక ఇంట్లో నేను మా బ్రదర్ ఉన్నాము, మా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ ఏమైనా చేసుకుంటా. బట్ టాయ్స్ చూడండి, ఎక్కడ చూసినా టాయ్స్. అసలు ఎంత సర్దినా మెస్సీ అయిపోతుంది ఆ టాయ్స్తోని. ఏదైనా కార్నర్ సెట్ చేయాలి దానికోసము, అదే ఆలోచిస్తున్నాను. ఇంకా ఈరోజు పని అంటే అవే పెద్ద బాక్సెస్ కడగాలని చెప్పాను కదా, అవి ఒకటి వాష్ చేసుకోవాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి చేసేస్తాను, మళ్ళీ 2 సార్లు చేసే ఓపిక లేదు ఈరోజు. ఒకేసారి చేసేస్తా. ఏమన్నా రైస్ ఐటమ్ చేస్తే మధ్యాహ్నానికి కూడా ఉండిపోతుంది కదా, అట్లా గోంగూర ఉంది, గోంగూర రైస్ అట్లా ఏమన్నా ట్రై చేస్తాను.
ఇంక ఇంట్లో అయితే ఫస్ట్ అంతా కసు నూకేస్తాను పొద్దున్నే లేస్తానే. ఇవాన్ష్ అయితే పడుకున్నాడు కదా, సో ఇంకా నేనైతే నా పనులు చూసుకుంటున్నా. ఇంకా నేను బ్రష్ కూడా చేయలేదు. ఫస్ట్ అయితే చెత్త వేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చాను మళ్ళీ వెళ్ళి. ఇంకా ఇందాక చెప్పాను కదండి, బ్రేక్ఫాస్ట్లోకి టిఫిన్ అట్లా ఏం లేకుండా డైరెక్ట్గా రైస్ చేసేద్దాంలే అనుకున్నాను. అప్పటికే టైమ్ 10:30 అయిపోయింది. ఇవాన్ష్ని పడుకోబెట్టి నేను ఫ్రెష్ అయ్యి చెత్తలన్నీ తోసుకునే వరకు. సో ఇంకా నాకు పీజీలో మాకు చేస్తుండే సండే సండే, సో అది గుర్తొచ్చిందనమాట. బగారా రైస్ గోంగూర చేస్తుండే. సో ఇంట్లో అమ్మ పంపించింది కదా గోంగూర, అది ఉంది. సో దాంతో చేస్తున్నా. ఏం లేదు, గోంగూర పచ్చిమిర్చి వెల్లుల్లి జీలకర్ర అన్నీ వేసి విజిల్ పెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఎనిపేసుకొని తిరుగుమాత పెట్టుకోవడమే. ఇంకా అలాగే రైస్ బగారా రైస్ చేస్తుండే హాస్టల్లో అయితే, కానీ నేను సింపుల్గా ఇంట్లో చేసుకుంటాం కదా, జస్ట్ ఒక ఫ్లేవర్డ్ రైస్ అట్లా చేశాను అనమాట. రైస్ నానబెట్టేసి దానికి పోపు పెట్టేశాను. తిరుగుమాతలో కొంచెం గరం మసాలా వేసాను అంతే. అందులో చాలా బాగుండిందండి ఇది. అంటే ఆ టేస్ట్ ఎగ్జాక్ట్గా రాలేదు కానీ టేస్ట్ ఇలా కూడా బాగుండింది. మా పీజీలో వార్డెన్ ఉండే ఏసు అని, తను చేస్తుండే, చాలా బాగుంటుంది అది ఆ కాంబినేషన్. సో ఈరోజు ట్రై చేశాను కానీ ఎగ్జాక్ట్గా చేయలేదు. సో నా స్టైల్లో నేను చేశాను, ఇది కూడా బాగుంది. ఇంకా అదే ఇక్కడ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అంతా ఫస్ట్ వాష్ చేసుకొని అవి వించి వేసుకుంటున్నాను అనమాట. సో అట్లయితే పప్పు కొంచెం బాగా ఎనుగుతుంది కదా, అందుకనేసి పప్పు కాదు, గోంగూర పచ్చిమిర్చి వెల్లుల్లి ఇవే వేసాను, టమాటా కూడా వేసానులేండి అంతే.
ఏంటో ఈ మధ్య ఆ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా నాకే కన్ఫ్యూజన్ వచ్చేస్తూ ఉంది. అందుకనేసి స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నాను ఒక్కొక్క దగ్గరలో, ఏమీ అనుకోకండి. కొన్ని కొన్ని దగ్గరలో మర్చిపోతున్నాను కూడా, ఆ ముందు రోజే చేసినవైనా కూడా. ఇంక ఇక్కడ కుక్కర్ది పైన మూత అందులోనే ఉండే, పాత్రలు కడిగిన దాంట్లో కింద ఉండే. సో అందుకని ఫస్ట్ లంచ్ బాక్సెస్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టాను. అసలు గాజు కదా, అటు ఇటు వేస్తే పగిలిపోతాయని, మనకు అసలే చేయి జారుతూ ఉంటుంది ఎక్కువ. ఇంకా అది గోంగూర అయితే పెట్టేసి ఇంక మళ్ళీ రైస్ కూడా పెట్టాలి కదా, దానిలో తిరుగుమాతకి అట్లనే గోంగూరకి తిరుగుమాతకి అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ మీకు చెప్పాను కదండి నేను చాలా వేస్తుండే అని. అదే ఇదివరకు అయితే నేను ఒక 4 ఆనియన్స్ కట్ చేసేదాన్ని రైస్లోకి, గోంగూరలోకి రెండిట్లో కలిపి. బట్ కొంచెం తగ్గిస్తాను అని చెప్పాను కదా, చెప్పినట్టే చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం తక్కువగానే యూజ్ చేస్తున్నాను ఆనియన్. ఇది వరకు కొత్తిమీర కూడా అట్లనే అసలు కట్టలు కట్టలు యూజ్ చేసేసేదాన్ని కొత్తిమీరని. ఈ మధ్య అది కూడా తగ్గించేసాను చాలా వరకు. సో ఇప్పుడు ఆనియన్ అనమాట. ఏదైనా బాగుందని ఎక్కువ వేసుకోకూడదు కదా, మంచిది కాదు. అది నేను ఈ మధ్యనే రియలైజ్ అవుతున్నాను. అందుకనేసి ఒక్కటొక్కటిగా తగ్గిస్తున్నానండి. ఇంకా నైట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మధ్య మధ్యలో ఆవులింతలు వస్తున్నాయి, రోజు జరిగే ఇదే ఇది. మార్నింగ్ పెట్టే వీడియోకి నైట్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను ఎడిట్ చేసుకొని. వంశ్ పడుకున్నాడు, సో అందుకనేసి బెల్ట్ పెట్టుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసారు కదా, నాకు బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ వస్తుంది. అండ్ అది కొన్ని రోజులు సపోర్ట్కి పెట్టుకోవడం కూడా మంచిదే అని అందరు చెప్తే ఇంక ఇప్పుడు పెట్టుకుంటున్నాను గుర్తొచ్చినప్పుడంతా. లేకపోతే నేను అసలు అది పట్టించుకోకుండా కొంచెం అంటే డెలివరీ అయిన ఒక 1 మంత్ 2 మంత్స్ నుంచి బాగా యూజ్ చేయాల్సింది అనుకుంటా, నేను అంతగా యూజ్ చేయలేదు. అది పెయిన్ ఏం పోగొట్టేది కానీ సపోర్ట్ ఉంటుంది మనకి వర్క్ చేసుకున్నప్పుడు, ఇట్లా పని చేసినప్పుడు అట్లా. ఇంకా మా వాడైతే అది వేసుకుంటే డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతాడు వాడిని ఎత్తుకోనికి అట్లా వెళ్ళినప్పుడు. ఇంకా మధ్యలో వాడి దగ్గరికి వెళ్ళేసి వచ్చాను, అందుకనేసి అది తీసేసాను అనమాట. ఆ బెల్ట్ పెట్టుకుంటే కొంచెం నా దగ్గర ఉన్నప్పుడు కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాడు. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. తిరుగుమాతలోకి అయితే కట్ చేసేసాను కదా, ఇంకా రైస్ కడిగి పెడితే కొంచెం అది రైస్ నానుతూ ఉంటుంది. ఇట్లాంటి ఫ్లేవర్డ్ రైస్ చేసినప్పుడు కొంచెం ముందే రైస్ నానబెట్టుకుంటే బాగుంటుంది రైస్. ఇంకా మా వాడైతే ఏడుస్తుండే, సో ఇంకా అందుకనేసి వాడిని కూడా ఎత్తుకొచ్చాను. ఇప్పుడు వాటర్ పెడుతున్నాను వాడికి స్నానానికి. చూడండి ఇంట్లో ఎవరు లేకుంటే కొంచెం కష్టం అన్నమాట. కిచెన్లోకి పిల్లల్ని తీసుకొచ్చి వంట చేసినప్పుడు కొంచెం భయం వేస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ఏమన్నా తిరుగుమాత వేసినప్పుడు అవి ఎగిరినాయనుకోండి, ఆవాలు ఏమన్నా, అది ఇంకా ప్రాబ్లం కదా. మనకు కూడా చాలాసార్లు అవుతూ ఉంటుంది అట్లా, లేదా పచ్చిమిర్చి వేయించినప్పుడు అట్లా. సో మీకు అట్లా ప్రాబ్లమ్ ఇప్పుడు నాలాగే ఎవరైనా ఉంటే పిల్లల్ని కిచెన్లోకి తేవద్దండి, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి తిరుగుమాత అట్లా వేసినప్పుడు. కుక్కర్ విజిల్ పెట్టినప్పుడు కూడా మా వాడు కుక్కర్ విజిల్ వచ్చిందని ఏడ్చాడు యాక్చువల్లీ. సో ఇంకా నేను అందుకనే ఆఫ్ చేసేసాను, సరే కాసేపు అయిన తర్వాత పెడదామనేసి. తర్వాత మా బ్రదర్ని పిలిచి వాడిని బయటకు ఎత్తుకెళ్ళమని చెప్పి మళ్ళీ పెట్టాను విజిల్. అది ఉడికిపోయింది, అది కూడా ఎనిపేసుకున్నాను గోంగూర. ఇక్కడేమో రైస్లోకి తిరుగుమాత పెట్టానండి. దీనిలోకి చెప్పాను కదా నేను మళ్ళీ బగారా రైస్ లాగా ఏం చేయలేదని, కానీ ఇది స్టార్ అనాస్, అలాగే బిర్యానీ లీవ్స్, లవంగాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, సారీ కరివేపాకు ఇవైతే వేసి ఆ రైస్ చేసుకున్నా. కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసాను అంతే. ఇదిగో చూడండి, చాలా బాగుండింది టేస్ట్ అయితే. నాకు బాగా నచ్చింది. ఎవరైనా ట్రై చేస్తారేమో చేయండి, ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇంకా అంతా తినేసిన తర్వాత పాత్రలు అయితే కడిగేసి కౌంటర్ టాప్ కూడా ఒకసారి తుడిచేసుకున్నానండి. ఇదైతే కామన్ కదా, చేయాలి ఖచ్చితంగా, లేకపోతే డర్టీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వదిలేసినప్పుడు నెక్స్ట్ మళ్ళీ కుక్ చేస్తాం కదా, అప్పుడంతా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అక్కడ ఉన్నవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు తిరుగుమాత వేసినప్పుడు ఆయిల్ ఇట్లా ఎగురుతుంది కదా స్టవ్ పైన, అదంతా కనిపిస్తూ ఉంటే మనకే కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తుంది. అఫ్ కోర్స్ నేను కూడా ఒక్కొక్కసారి అట్లనే చేసేస్తూ ఉంటాను కదా, అందుకనే చెప్తున్నాను. ప్రతిసారి క్లీన్ చేసుకోలేములేండి. ఇప్పుడు నేనంటే ఇంట్లో ఉంటున్నాను కాబట్టి చేస్తున్నా, అదే ఆఫీస్కి అట్లా వెళ్తే కష్టం అయిపోతుంది ఎవరికైనా అంతే. ఆఫీస్కనే కాదు, ఎవరికైనా ఏదైనా వర్క్ ఉన్నప్పుడు కూడా ఇలా గ్యాస్ తుడుచుకోవడము, కౌంటర్ టాప్ తుడుచుకోవడం అస్తమానం చేయలేము. అది అంటే ఇంతకుముందు నేను కూడా వర్క్ చేస్తుండే కాబట్టి అది నాకు కూడా తెలుసు. సో ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి ఎన్నైనా చెప్తాను నేను. <laughs> కానీ కొంచెం నీట్గా ఉంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది కుక్ చేసినప్పుడు, అంతే. టైం ఉంటే చేసుకోవాలి. ఇంకా అంతే అండి వీడియో అయితే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడప్పుడు కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడుతూ ఉంటాను నేను, దాన్ని నెగిటివ్గా తీసుకోకండి. కొంచెం పాత వీడియోలు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నానబ్బా, ప్లీజ్ మీ సపోర్ట్ చాలా అవసరం నాకు ఇప్పట్లో, కొంచెం సపోర్ట్ చేయండి. Full thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.